ఇతరులలోని తప్పులను ఎత్తి చూపుతూ వారిని తీర్పు తీర్చడానికి నీ నోటిని తొందరపడనీయకు. ఎందుకనగా దేవుని ఉగ్రత దినం అంటూ ఒకటి ఉంది. ఆ దినములోనికి నీవు తీర్పులోనికి రాకుండా జాగ్రత్త పడు. ఒకని మార్గము లేక ఒకడు చేసే పని వానికి న్యాయముగా అగుపడుతుంది, కానీ యెహోవా హృదయములను పరిశీలించువాడని సామెతలు 21:2 వచనంలో మనం చూడగలం. తీర్పు తీరుస్తున్నామని మనం అనుకుంటున్నాము, కానీ మత్తయి సువార్త 7:2 ప్రకారము తీర్పు తీర్చే చొప్పుననే మనకును తీర్పు తీర్చబడుతుంది. అనగా ఈ లోకములో మన తప్పులు లేక మనం చేసే క్రియలు, మన పాపపు ఆలోచనలు మనకు కనిపించవు, కానీ ఇతరులను వేలెత్తి చూపించి, ఇతరుల తప్పులను వేలెత్తి చూపించి ఫలాని వారు చెడ్డవారు, ఇలాంటి వారు అనే ఆ యొక్క ధోరణిలో మనం వెలుచుంటున్నాం. మనుషులమైన మనందరికీ ఆలోచన మన యొక్క పరిధిలో మనమే గొప్పవారము, మనమే నీతిమంతులము, న్యాయవంతులమని ఆలోచిస్తాము. కానీ న్యాయవంతుడైన దేవుని గురించి ఆలోచించి దేవుని చిత్తమును నెరవేర్చుటలో మనము అందరము మరి ప్రభువునకు లోబడి జీవించాలనేటువంటి ఆలోచనలో దూరముగా ఉంటున్నాం. ఈ లోకములో జీవించే ప్రతి వారము కూడా మన నోటిని జాగ్రత్తగా ఉంచుకోవాలి, మన ఆలోచనలను పరిశుద్ధముగా ఉంచుకోవాలి, మన క్రియలను పవిత్రముగా మనము మరి ఉంచుకొని మరి దేవుని వద్ద మనము బ్రతకాలి. ఎందుకనగా తన నోటిని కాచుకునేవాడు తనను కాపాడుకొనును, ఊరు కనుక మాటలాడేవాడు తనకు నాశనము తెచ్చుకొనునని లేఖన భాగము సెలవిస్తుంది. కనుక ఆలోచన చేయి. ఈ ఉదయకాల సమయంలో ప్రశస్తమైన దేవుని యొక్క మాటలను నీవు జ్ఞాపకం చేసుకో. ఎవరిని కూడా వేలెత్తి చూపించడము కానీ, తృణీకార స్వభావముతో మాట్లాడడము కానీ, చెడ్డ మాటలు నీ నోట రానియడము కానీ ఇతరుల ఎడల నీవు చేయకూడదు. ఎందుకనగా నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని దేవుని వాక్యము తెలియపరిచిన రీతిగా ప్రతి వారము దేవుని రక్తము చేత కడుగబడి పరిశుద్ధులముగా ఒకరి యందు ఒకరు ప్రేమను కలిగి మనము కలిగి జీవించాలని దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. అలాంటి జీవితము జీవిద్దాం. ఒకరిని వారి తప్పులను, వారి పాపములను వ్రేలెత్తి చూపించి తీర్పులోనికి మనం వచ్చి మన హృదయము మార్చుకొనకుండా ఆ ఉగ్రత దినమందు దేవుని ఉగ్రతకు లోను కాకుండా దేవుడు కాపాడుటకు దేవుని చిత్తమును నెరవేర్చుటలో ప్రార్థనలో పట్టుదల కలిగి విడవక దేవుని ప్రార్థన చేసుకుందాము.